అవును తాత, ఏది మా చెల్లెమ్మ సీత కనిపిస్తుంది?
నీ చెల్లి నువ్వింటికి రాలేదు నలిగి తిండి నీళ్లు మాని నీ మీద కారాలు మిరియాలు నూరుతుంది. వెళ్ళి చూడు, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది.
సీత, అరే గోవిందు, సీత ఎదురా?
నేను మాట్లాడను.
ఏమొచ్చింది?
కోపం వచ్చింది.
ఎందుకో?
నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళావుగా అందుకు.
సన్నాసి, నేను వెళ్ళింది పెళ్లి భోజనానికి కాదురా, ప్రజల్ని రక్షించడానికి, ప్రజాద్రోహుల్ని శిక్షించడానికి.
మరి అయితే ఆ పనికి నేను పనికిరానా?
ఆహా, పనికొస్తావు, పదరా పద. ఒరే గోవిందు, ఇక్కడ ముంజికాయలున్నాయిరా, ఇది ఆ కోతి పని అయి ఉంటుంది.
ఏమన్నయ్య? అవునన్నయ్య.
సీత, మా అమ్మే సీత,
సీత!
ఎందుకమ్మా అలా నా మీద కోపంగా ఉన్నావు? ఇదిగో చెల్లెమ్మా, నా మీద కోపంగా ఉంటే నువ్వేదైనా శిక్ష విధించు, అంతేగాని అలా చూడకు. ఆ దిగమ్మా. ఇదిగో దిగుతావా దింపనా? ఏరా, నా మీద యుద్ధానికి వచ్చారా?
మా సీతక్క కోపంగా ఉంది, ఎవరితోనూ మాట్లాడదు. మర్యాదగా వెనక్కి వెళ్ళండి.
ఆగరా రేయ్. ఆహా.
అన్నయ్య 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 అన్నయ్య, అంత నాటకం.
అమ్మా, నీ కోపం ఎలా పోతుందో నాకు బాగా తెలుసు. ఒరే గోవిందు, చెల్లెమ్మ కోపం గో.
ఏమిటి నిర్బంధం? నాకు బయట ప్రపంచం చూసే ప్రాప్తం లేదా? రోజు ఇక్కడికి వచ్చి నిలబడితే కనపడేది ఒకటే దృశ్యం, అదిగో ఆ గద్ద మొహం, ఆ విగ్రహం వీపు, ఈ కొండ. నీకు పుణ్యం ఉంటుంది, నన్ను బయటకు తీసుకెళ్ళు.
అమ్మో, చాలా ప్రమాదం.
ఏమిటా ప్రమాదం?
ఈ మగవాడితోనేనమ్మా ప్రమాదం. మీ మనసే మీకు శత్రువు. మగువ మనసు ఒక మర్కటం. మగవాడి కంటపడితే అది చెల్లిస్తుంది.
చెలిస్తుందే? మరి రోజు నాన్నగారిని చూస్తున్నానుగా, చెలించదే?
మీ నాన్నగారినా? సర్లే. పరపురుషుడు, మంచి యవ్వనంలో ఉన్నవాడు, అందులోనూ అందగాడు. అతని కంటి చూపు సోకితే.
మరి నేను చూస్తే నాకు మామూలుగానే ఉందే.
ఈ చూపు వేరు, ఆ చూపు వేరు. అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఇలా చెయ్యి పట్టుకుంటే
ఏం లేదే.
అబ్బా, ఈ పట్టు వేరు, ఆ పట్టు వేరు.
అవన్నీ నాకు తెలీదు. నువ్వు వచ్చినా రాకపోయినా సరే నేను ఒంటరిగానే వెళ్ళిపోతాను.
అమ్మో, ఒంటరిగానే? ఒక ఆడపిల్ల ఒంటరిగా కనబడితే ఈ మగ సచ్చినోళ్ళు ఊరుకుంటారా? ఎత్తుకుపోరు.
అయితే ఒక పని చేద్దాం, మన ఇద్దరం మగవేషాల్లో వెళ్తే
కొంత పర్వాలేదు.
రా చెప్తాను.
అబ్బా,
ఆహాహాహాహా. లవంగి, ఈ ఉద్యానవనం ఎంత అందంగా ఉంది. ఏమిటి, ఏమైంది?
లేకపోతే ఇది ఉద్యానవనమా? జీడి మామిడి తోట.
ఏమిటి?
జీడి మామిడి తోట.
ఏదో ఒక తోట.
అమ్మా, మనం త్వరగా కోటకు చేరుకోకపోతే ఇది ప్రభువులకి తెలుస్తుంది, నా తల ఎగిరిపోతుంది. బయలుదేరండి.
ఒరేయ్, తొందరగా నీళ్ళు పోయిండ్రా. ఇంకా ఎంతసేపు? త్వరగా రండి. త్వరగా రమ్మంటే రండి. పోయిరా.
లవంగి, ఆడవాళ్ళు ఒంటరిగా కనిపిస్తే మగవాళ్ళు ఏం చేస్తారన్నావు?
ఏం చేస్తారు? గట్టిగా పట్టుకొని ముద్దెట్టుకుంటారు.
ముద్దా? అయితే చూడు, ఇప్పుడు వెళ్ళి ముద్దు పెట్టుకుంటాను.
త్వరగా కానివయ్యా.
ఏ పిల్ల, దిగు. ఎవరు నువ్వు? నేనెవరైతే నీకేం, దిగు.
మర్యాదగా మాత్రం వదులు, లేకపోతే రాళ్ళ దెబ్బలు తగులుతాయి.
ఏమిటి ఆడపిల్ల మీద దౌర్జన్యం? మగాడివైతే నా మీద చూపించు నీ ప్రతాపం. ఏమిటి అలా గుడ్లప్పగించి చూస్తావు? ఎందుకలా నోరెళ్ళ పెడతావు?
అన్నయ్య, అడుగో వాడే.
ఏ పిల్ల, నీ గుట్టు బయటపడిపోయింది, ఇప్పుడు ఏం చేస్తా?
లే లే.
అబ్బా,
ఏమిటి కథ? మన దేవురు
ఊరా? మనూరే.
మనూరా?
ఆ మనూరంటే మా ఊరు.
ఓహో, అయితే పిట్ట దారి తప్పి వచ్చిందన్నమాట.
అబ్బే, సరిగ్గా దారిలోకే వచ్చింది.
హే,
ఆ ఊళ్ళో మా మేనత్త కూతురు పెళ్ళైతేను చూసిపోదామని వచ్చా.
పెళ్ళికి వచ్చావా? అయితే ఈ వేషం ఏంది?
అది ఆ మరేమో ఈ ఊళ్ళో పెళ్లిగాని ఆడపిల్లలు బయటకు వస్తే ప్రమాదం అన్నారు, అందుకని ఈ వేషం వేసుకొచ్చా.
అవునవును, మా ఊళ్ళో పెళ్లి కాని మగపిల్లలు పెళ్లి కాని ఆడపిల్లలు కనిపిస్తే వదలరు.
వదలరా? అమ్మో,
నీ పేరు?
తకమానతిక. బాగుందా?
అబ్బా అబ్బా,
మరి నీ పేరు?
నా పేరా కినమానతక. ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. మందే ఊరు?
మందా మనూరే.
మనూరే? చాలండి, నేను వెళ్ళొస్తా.
మళ్ళీ ఎప్పుడు వస్తా? అబ్బో.
గోవిందా గోపాలకృష్ణ పాహిమాం పాహిమాం. చిచి, సిగ్గులేదు, ఒక ఆడపిల్ల బట్టలు ఉడదీసి ఈ విధంగా చేస్తావా? పైగా వాయ్ అంటే వాయ్.
పేరు పెట్టి పిలిచావు, ఆపద్బాంధవుణ్ణి నిన్ను ఆదుకుందామని ద్వారకానగర్ నుంచి దిగొచ్చాను.
మహా దిగొచ్చావులే, అంత ఆపద్బాంధుడైతే నా బట్టలు నాకు ఇప్పించు.
ఇప్పించదు గాక, ఇప్పించదు గాక. తమ్ముళ్ళు, చెల్లాయిలు, అన్నయ్యని చెబుతున్నాను, పాప ఇచ్చేద్దాం. సరే, ఇదిగో టోపీ, ఇదిగో చొక్కాయ్, ఇదిగో జోడు, ఇది మరో జోడు, ఇది రైకా.
కినమానతక రాని పని చెప్తాను.
తకమంతికి ఎలాగుంది? సుందరి, ఏ తకమంతిక, ఓహో, మూర్చపోయినట్టుంది.
ఒరివి.
ఓహో, ఇదేనా మీ ఇల్లు?
ఓహో, అయితే ఇది నాటకమా?
అబ్బా, ఏందా ఎట్ట కొలేసినావా? అమ్మా అమ్మా,
లేకపోతే నా చేత గాడిద బరువు మోయిద్దాం అనుకున్నావా? ఉండి నీ రోగం వదులుతుంది. ఆ గడ్డిలో ఉన్నాయి జర్రులు, తేళ్లు, మండ్రగ. పడుక.
అమ్మా, తేలితెల్లంటే నాకు భయం, నన్ను వదులు.
వదిలిందా రోగం? లే పైకి లే. ఎందుకు అడావి నాటకం?
అబ్బా, ఏం చేయమంటావు? నీ పేరు అడిగితే కిరమానతకాన్ని తప్పించుకున్నావుగా.
నువ్వు తకమానతకైతే నేను కినమానతక.
నిన్ను మళ్ళీ చూడాలనిపించింది. నువ్వెక్కడుంటావో నాకు తెలీదు, అందుకని ఆ నాటకం ఆడా. బాగుందా?
తలకాయలాగుంది.
అన్నయ్య,
ముర్చ ముర్చ మా చెల్లెలు ముర్చ.
ఎవరు? ఏటన్నయ్య, ఎవరి అమ్మాయి?
అదేనమ్మా, అప్పుడు మగవేషంలో వచ్చింది నల్లర పట్ల ఆ అమ్మాయి పాప మూర్చపోయింది.
అయ్యయ్యో, ఉండు నేను తీసుకొస్తా. పోయిందా పోయిందా?
మళ్ళీ వస్తుంది. చెయ్యి
యాండి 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 యాండి,
లై.
నేను ఇక్కడ ఎందుకున్నాను?
ఒళ్ళు బలిసి
ముందు మీరు లోపలండి, విశ్రాంతి తీసుకుంటు కానీ.
లే లే.
అరే చిలకలు ఎంతో బాగున్నాయి, పెంచుకుంటున్నావా?
కాదు, ఉంచుకుంటున్నా.
మా అబ్బ తాలే సంబడం.
చూశాంలే సోకు.
అబ్బో.
కూర్చోండి. సీత, రాకరాకొచ్చింది పెద్ద చుట్టం, ఏమన్నా తెచ్చిపెట్టామా?
అన్నయ్య, అన్నయ్య, మన దూడకి మువ్వలు కట్టాను చూసావా?